ఫ్రెండ్స్ ఇక్కడ బావి ఉందట. ఆ బావిని ఒకటే రోజే దోగిండట. ఒక్కటే ఆయన అది ఒకటే రోజుల్లో దోగిండు. చూద్దాం ఆ బావి ఎట్లా ఉందో మీకు కూడా చూపిస్తా. ఆ బావి అయితే ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఒకటే రోజుల్లో దోగిండట.
ఇక్కడ చంద్రబాయి దొగినాడు జిముక కొమ్ముతోని, జిముక కొమ్ముతోని చంద్రబాయి దొగినారు.
జింక కొమ్ముతోనా ఫ్రెండ్స్
ఇక్కడ ఇక్కడ గుడి ఉంది, బ్రహ్మంగారి మఠం పైన. ఇక్కడ ఇల్లు.
ఈ బావిని ఒకటే రోజే దోగిండా?
ఒక రోజు ఒక నైట్లా ఒక నైట్ జిముక కొమ్ముతోని దొగినారు, జిముక కొమ్ముతోని.
ఒక నైట్లోనే జింక కొమ్ముతోన. చూడండి ఫ్రెండ్స్, మొత్తం రాళ్ళు రాళ్ళే ఉంది అసలు మొత్తం.
చూడండి ఫ్రెండ్స్, జిముక కొమ్ము అని చెప్పినాం. గర్న నాలుగు మూలలతోని ఊర వాళ్ళు నీళ్ళు ఎవరు ఈ బావికి రానియకుంటే జిముక కొమ్ముతోని ఒక నైట్లో ఇక్కడ నీళ్ళు ఇంటిలోనే.
దోగి ఇక్కడ నీళ్ళు.
ఇస్తానన్నారంట స్వామి. ఎవరి గిలకల బండి. ఈ గ్రామ మున్సబు గ్రామస్తులు ఒప్పుకోలేదంట ఆయన్ను. నువ్వు చందా ఇవ్వాల్సిందే అని స్వామిని అడిగినారు. అప్పుడు ఇవ్వనందుకు ఆయనకు కొన్ని ఇబ్బందులు పెట్టినారు. బావికి నీళ్లకు రానివ్వకుండా స్వామిని జింక కొమ్ముతో ఆ బావిని ద్రోకున్నారు ఆయన లోపల బావి. మరుసటి రోజు గ్రామ పెద్దలంతా వచ్చి ఇక్కడ కూర్చొని పోలేరమ్మను మట్టి బొమ్మను చేయించి గ్రామం నడివీధిలో పెట్టున్నారు అమ్మవారిని ఊరేగింపుకు. అమ్మ పోలేరి కొంచెం నిప్పు తీసుకురమ్మ, చుట్ట వెలిగించుకొని మనసు అంటూనే అప్పుడు అమ్మవారు నిప్పుల వైరాల మూకుడు తీసుకుని వస్తుందంట నడివీధిలో. ఆ వచ్చే రూపం స్వామికే కనిపిస్తుందంట, కానీ ఎవరికి కనపడదు, వెలుగు మాత్రం కనిపిస్తుంది. ఈ రూపంలో వస్తున్నామమ్మా, ఈ రూపంలో వస్తే జనులు చూడలేరు, భయపడతారు. బాలిక రూపంలో ప్రత్యక్షంగా అమ్మవారు బాలిక రూపంలో నిప్పు తెస్తుంది. అప్పుడు చెప్పినాడు స్వామి, కందిమల్లాయపల్లి గ్రామంలో ఉండే మున్సో కందిమల్లారెడ్డి వంశం వంశవృద్ధి లేకుండా పోగాక చెప్పండి. వాళ్ళ వంశీకులందరూ ఆనాటితోనే గతించిపోయినారు. అప్పుడు అమ్మ పోలేరి రక్తపాతాలు ఇక్కడ వద్దు, గ్రామానికి వెలుపల పర్లాంగు దూరంలో చెట్లో లీనమైపోమ్మ, అక్కడ నీ పొంగళ్ళు జరుపుకోమంటే అమ్మవారివి. అప్పుడు చెట్లో వెలిసింది, కిలోమీటర్ ఉంటుంది అమ్మవారి దేవత. ఈ ఆలయానికి ధూపదీప నైవేద్యాలకు పూజా కార్యక్రమాలు జరగాల్సినట్టు ఉన్నాయి. ఇక్కడ వస్తు సామాగ్రి కొనుగోలు చేసే ప్రయత్నంలో కమిటీ వాళ్ళు ఉన్నారు. మీరు కూడా స్వామివారికి మీ సహకుటుంబస్య వారికి చందా రాయించేదారు చందా రాయించండి. చందా రాయించలేని వాళ్ళు శక్తి కొలది వాళ్ళు ఉండీలు వేసుకోండి స్వామి ఆలయ అభివృద్ధి.
ఫ్రెండ్స్ ఇక్కడ బావి ఉందట. ఆ బావిని ఒకటే రోజే దోగిండట. ఒక్కటే ఆయన అది ఒకటే రోజుల్లో దోగిండు. చూద్దాం ఆ బావి ఎట్లా ఉందో మీకు కూడా చూపిస్తా. ఆ బావి అయితే ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఒకటే రోజుల్లో దోగిండట. ఏమిటిది? ఏంటిది లోపల ఫ్రెండ్స్? ఇక్కడ ఏదో ఉంది. ఇంకా దాని అయితే ఇంకా మూసేసినారు, దాన్ని తెరచలేరు ఫ్రెండ్స్. ఇదే బావి. ఇది ఒక్కటే రోజే దోగిండట ఒక ఆయన.
ఫ్రెండ్స్ బావి చూడు ఎంత లోపలికి ఉంది, మొత్తం రాళ్ళు రాళ్ళే ఉంది. ఎట్లా దోయిండో తెలియదు అప్పట్లో.
ఇది బ్రహ్మ ఇల్లు ఇది. ఇక్కడ ఇక్కడ చంద్రబాయి దొగినాడు జిముక కొమ్ముతోని, జిముక కొమ్ముతోని చంద్రబాయి దొగినాడు.
జింక కొమ్ముతోనా ఫ్రెండ్స్
ఇక్కడ ఇక్కడ గుడి ఉంది, బ్రహ్మంగారి మఠం పైన. ఇక్కడ ఇల్లు.
ఈ బావిని ఒకటే రోజే దోయిండా?
ఒక రోజు ఒక నైట్లా ఒక నైట్లో జిముక కొమ్ముతోని దొగినారు.
ఒక నైట్లోనే జింక కొమ్ముతోన.
జిముక కొమ్ముతోని.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం రాళ్ళు రాళ్ళే ఉంది అసలు మొత్తం.
చూడండి ఫ్రెండ్స్, జిముక కొమ్ము అని చెప్పినాం. గర్న నాలుగు మూలలతోని ఊరవాళ్ళు నీళ్ళు ఎవరు బావికి రానియకుంటే జిముక కొమ్ముతోని ఒక నైట్లో ఇక్కడ నీళ్ళు ఇంటిలోనే దోక్కున్నాడు.
దోగి ఇక్కడ నీళ్ళు ఈయన ఇల్లు ఇది, ఇంటిలోనే దోవుకున్నాడంట. ఎవరు నీళ్ళు ఇవ్వకుంటే ఒకరోజు రాత్రి రాత్రే దోగిండా.
ఒక రోజు నైట్ నైటే దోగిండు జిముక కొమ్ముతోని. ఆయన ఆయన ఉండడానికి ఇల్లు, ఆయన ఇల్లు ఇదే.
ఆయన ఇల్లు.
ఇక్కడ ఆయన ఉన్న స్థలం ఇది.
అప్పుడున్న స్థలమా?
హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడ జిమ్క కొమ్ముతో దోగిన చంద్రబాయిలో దోగుతున్నారా?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఎక్కడ? అంటే సెల్లు పెట్టేవాటే ఇక్కడ అక్కడ.
Hi friends
ఏ వద్దు, అక్కడ
bye friends అంటది.
Good bye, good bye.
Bye
friends ఇక్కడ లోపల ఒక్కరోజు దోయిన బావిలో నుంచి నీళ్ళు అయితే తోడుతున్నాడు అందరు తాగడానికి. నీళ్ళు ఇక్కడ మంచిగా ఉంటాయి.
ఒక నిమిషాలనే తోడాడు. ఒక రోజు అయినది ఒక ఇక్కడ ఇక్కడ మాకు ధర్మం చేస్తున్నాడు.
ధర్మం చేస్తున్నాడు.
చెప్పు.
ఒకరికొకరు తాగండి.
నా తాగేది
ఏ జర్ర ఏ జర్ర.
నీళ్ళు బాగున్నాయా లేదా చెప్పాలి నువ్వు అంట చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నీళ్ళు బాగున్నాయి ఫ్రెండ్స్, తాగండి మంచిగా.
బాగున్నాయి స్వామి నీళ్ళు.
ఇక్కడ పెద్ద మనిషి అయితే సైడ్కి చూస్తున్నాడు, ఇప్పుడు తాదన అప్పుడు తాదన అని. ఎవరు సంధిస్తలేరు పెద్ద మనిషికి. పిల్లల మాత్రం పోతే తొక్కేస్తారని సైడ్కి నిలబడినాడు.
ఇంకెంకటిగా పంతొమ్మిది వేల మంది ఉన్నారు.
తాగు. వంగు నువ్వు మెడకాం పోవా
గట్లకండి మరి.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ బావిలో తోగిన నీళ్ళు తాగుతున్నా నేను, ఎట్లా ఉన్నాయో చూద్దాము.
కింద జరుగు. హాయ్ ఫ్రెండ్స్, ఇవి చంద్రబాయి నీళ్ళు ఫ్రెండ్స్.
అంతులేని లోతు ఇదే ఇదేమో ఇదే లోతు ఇదేమో ఇంతేనా?
నీళ్ళు తాగుతున్న నరేష్. ఇక్కడ పెద్ద మనిషి కూడా తాగుతున్నారు ఫ్రెండ్స్.
నాలుగు అంచులు అంతులేని లోతు ఇంతే లేక నాలుగు అంచులు లేదు.
ఇక్కడ పరశురాం.
ఇది బ్రహ్మంగారు తోగిన తోగిన బావి ఫ్రెండ్స్, ఇది బ్రహ్మంగారు తోగిన బావి అయితే నీళ్ళు తాగినాం, ఇప్పుడే బాగున్నవి. అందరు ఇక్కడ వచ్చి నీళ్ళు తాగి బాటిల్ ఇట్లా తీసుకొని పోతారు.
నీళ్ళు మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్.
మంచిగా.
మెల్లగా ఇక్కడ చూడబ్బా.
ఇక్కడ అన్నదానం కాడల్లా దానం చేసే వ్యక్తి లాగుతున్నాడు.
ఆ వ్యక్తి ఇక్కడ కూడా నీళ్లు స్వీకరిస్తున్నాడు.
ఆ, లాగిండు. ఆ, ఇక్కడ అయితే మా మామ పోస్తున్నాడు.
ఆ.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు ఇది ఇదైతే అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మా జర్నీ అయితే రవ్వలకొండకి, రవ్వలకొండ పోవాలి. ఆ, నూట ఇరవై కిలోమీటర్లు ఉంది రవ్వలకొండ. ఇంకా అక్కడ పోయి ఇంకా అవి వీడియోస్ అన్నీ పెడుతూనే ఉంటారు, చూడండి.
బ్రహ్మంగారు బ్రహ్మంగారి జన్మస్థలం ఇదే అని చెప్పి.
Farmer boy Naresh YouTube channel.